అనసూయ ఇప్పుడు ఇండస్ట్రీలో ఉన్నటువంటి అందరు గుట్టురట్టు చేస్తానంటూ బ్లాగ్ రెడీ చేస్తున్నాను, బ్లాగ్ చేస్తాను. ఎక్కడైతే ఇప్పుడు ఇన్స్టా స్టోరీలు ఎక్కడైతే చేస్తుందో, ఇన్స్టాగ్రామ్లో స్టోరీస్ చేస్తుంది కదా, అదేవిధంగా ఒక మంచి ప్లాట్ఫామ్లో నేను బ్లాగ్ చేస్తాను, బ్లాగ్ రాస్తాను, అందులో స్టోరీస్ రాస్తాను, ఏదైతే బాగుంటుంది, ఏ ప్లాట్ఫామ్ బాగుంటుందని తన ఇన్స్టాగ్రామ్ యొక్క అభిమానులు అడుగుతుంది ఫాలోవర్స్ని. వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే ఏదైనా స్క్వేర్ స్పేస్ లేదా విక్స్ ఇలాంటి వాటి ఈ ప్లాట్ఫామ్ బాగుంటాయని కొంతమంది, మరి కొంతమంది కొన్ని రకాలైనవి చెప్పారు. అయితే అందులో ఎందుకు రాస్తా, ఏం రాస్తావు, ఏం రాయాలనుకుంటున్నావు అని ఒక అభిమాని అడిగితే అందులో ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఆ వ్యత్యాసాలు, మగ ఆడ కమిట్మెంట్ల గురించి, అలాగే వ్యత్యాసాలు, ఇవి కాకుండా ఇతరుల్ని ఇతర ఇతర నటుల్ని, ఇతర భాషా నటి నటుల్ని ముఖ్యంగా అక్కడ అమ్మాయిలు గౌరవిస్తున్నారు, సొంత అమ్మాయిల్ని తెలుగు అమ్మాయిల్ని గౌరవించడం లేదు దీని మీద. అలాగే ఇంకా రహస్యాలు, పడక రహస్యాలు, మరికొన్ని రహస్యాలు కూడా బయట పెడతాను నేను. ఇవన్నీ ఉన్నాయి, చాలా ఉన్నాయి, వాటన్నింటి గురించి కూడా నేను బయట పెట్టబోతున్నాను. నిజ నిజాలన్నీ కూడా ఈరోజు బయటికి తెలియాలనే ఉద్దేశంతో నేను ఈ యొక్క బ్లాగ్స్ రాస్తున్నాను అని చెప్తోంది. మరి ఆ ఇండస్ట్రీలో ఏం జరుగుతుందో, మరి ఏం ఈవిడ చూసిందో, ఎందుకంటే చాలా సినిమాలు చేసింది కాబట్టి ఆ వ్యత్యాసాలన్నీ చూసిందంట. అక్కడ వ్యత్యాసాలు అంటే వివక్ష, మగ ఆడ వ్యత్యాసం, చిన్న పెద్ద వ్యత్యాసం, మరి ఇవన్నీ చెప్తానని ఇప్పుడు చెప్తుంది ఈవిడ. మరి ఇన్ని రోజులు ఏమయ్యిందో తెలియదు కానీ మొత్తానికి ఇప్పుడు ఈ నిజాలన్నీ బయట పెడతానని చెప్తుంది. బహుశా అవకాశాలు తగ్గాయనో, లేకపోతే ఎలాగో మరి ఇంక మనకి ఎలాగో ఇంకా అవకాశాలు రావు అనుకుంటుందో, మరి లేకపోతే ఇంకేదైనా శివాజీ గారి మాటలకే స్పందించి ఈ విధంగా మాట్లాడుతుందో తెలియదు కానీ మొత్తానికి అనసూయలు చెప్పిన కొన్ని విషయాలు అయితే మాత్రం నాకు పర్ఫెక్ట్గా నిజమనిపించాయి. అవేంటంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రకారం వివక్ష చూపిస్తారు పరభాషా నటుల మీద మన నటులకి, అది వాస్తవంగా ఉంది. అది అది ఇప్పటి నుంచే కాదు, మొదటి నుంచి ఉంది. ఈ మధ్య ఎందుకు మన వాళ్ళు కూడా పరభాషా నటులు అంటే బాగా పూసుకుంటున్నారు, సొంత భాషా నటుల మీద పెద్దగా ఇది లేదు. పైగా ఈ పనికిరాని ఈ పాన్ ఇండియా అనే పేరుతో పరభాషా నటులు తీసుకొస్తున్నాడు. ఆ కిరణ్ అబ్బవరం లాంటి వాడు కూడా చివరికి తమిళ వాళ్ళు తీసుకొస్తున్నాడు. వాళ్ళు చివరికి ఒక్క థియేటర్ కూడా ఇవ్వడం లేదు కిరణ్ అబ్బవరంకి, ఏదేదో ప్లాన్ చేసి. పెద్ద పెద్ద హీరోలు వాళ్ళందరిని వదిలేయండి, వాళ్ళైతే పూర్తిగా వదిలేశారు. కిరణ్ అబ్బవరం కూడా పూర్తిగా మన వాళ్ళని వదిలేసి అలాంటి టాలెంటెడ్ నటుడు కూడా పరభాషా నటులను తీసుకురావడం అనేది నాకు నచ్చలేదు. పోనీ ఇతనికి ఏమైనా అక్కడ రూపాయిని వస్తుందంటే అసలు దేకడం లేదు. కిరణ్ అబ్బవరం సినిమాని అక్కడ దే ప్రభాస్ సినిమాకి థియేటర్లు ఇవ్వడం లేదు వాళ్ళు తెలివిగా. దిల్ రాజు అనేవాడు ఎవడో అక్కడ ఈ పనికిరాని సినిమాలన్నీ కొను సినిమా తక్కువ ధరకు వచ్చేసి ఇక్కడ కొనుక్కొని ఇక్కడ థియేటర్లో డబ్బులు సంపాదించుకోవడానికి చేస్తున్నటువంటి ప్లాన్ అదంతా.
ఈరోజు ఎందుకు పనికిరానోడు కూడా ఈరోజు పెద్ద స్టార్ అయిపోయాడు. తమిళనాడులో ఉన్నటువంటి వాళ్ళందరూ ఇప్పుడు మనకు స్టార్లు. విజయ్కి ఏం యాక్టింగ్ వచ్చినా ఇక్కడ మనకు స్టార్ అయిపోయాడు. ఎంతోమంది అలాంటి స్టార్లు ఉన్నారు. ఎందుకు పనికిరాని సినిమాలు ఇక్కడ వచ్చి ఆడిస్తున్నారు. లేదు పోనీ మన దగ్గర హిట్ అయినటువంటి సినిమాలు అక్కడికి ఏమైనా ఒక థియేటర్ అయినా తెచ్చుకోగలరంటే తెచ్చుకోలేరు. కాబట్టి అనసూయ ఈ విషయంలో మాత్రం ఒక విధంగా మాట్లాడితే మంచిదే, తప్పేం లేదు. కానీ ఈ శివాజీ విషయంలో మాత్రం నేను అనసూయని పూర్తిగా వ్యతిరేకించాను. అనవసరమైన మాటలు, పనికిరాని మాటలు ఈవిడికి ఈ రోజు అర్థం కాదు, రేపు వాళ్ళ కొడుకులు పెద్దోళ్ళు అయిన తర్వాత అర్థమవుద్ది ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యల్లో ఎంత తప్పు ఉందన్నది. సరే, ఎవరి వ్యక్తిత్వం వాళ్ళది, ఎవరి వ్యక్తిగతం వాళ్ళది, వాళ్ళు ఏదైనా సరే రాసుకోవచ్చు, వాళ్ళ యొక్క పర్సనల్లో ఉన్నటువంటి పరిస్థితుల్ని చెప్పుకోవచ్చు, తప్పేముంది.